సుమిత్ర అయితే చాలా కోపంగా కార్తీక్ దీప వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ వాళ్ళైతే అడుగుతూ, అత్త ఫస్ట్ కూర్చో అత్త, కూర్చొని మాట్లాడదామని అంటూ ఉంటాడు. నేను కూర్చోడానికి కాలే రాలేదురా, కోపంతో కడుపు మంటతో వచ్చాను. నా కూతురు కళ్ళు ఆనందంతో నిండిపోవలసిన కళ్ళు ఇప్పుడు దుఃఖంతో కన్నీళ్ళ రూపంలో ఉన్నాయి, దుఃఖంలో ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. దానికి అంతటికి కారణమైన ఈ మనసు కోసం వచ్చాను, ఈ మన విశ్వాసం లేని మనసు గురించి అడగడానికి వచ్చాను. నా కూతురు నీకు ఏ అన్యాయం చేసింది? నా కూతురు జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు? తనని ఎందుకు ప్రశాంతంగా ఉంచడానికి నువ్వు చూ చూస్తున్నావు కాదు? అయినా నీకేం పాపం చే తను నీకు ఏ పాపం చేసిందని తన్ని అలా ఇచ్చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక దీప అయితే గౌతమ్ మంచి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. గౌతమ్ గురించి నువ్వు అంత అబద్ధం వేసావు కదా, నా కూతురు నీకు ఏం అన్యాయం చేసింది అని అడిగేసరికి గౌతమ్ అంత మంచివాడు కాదమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. గౌతమ్ అంత మంచివాడు కాదని నువ్వు చెప్తున్నావు కదా, నీకాడ ఏవైనా ఆధారాలు ఉన్నాయా? ఏ ఆధారాలు లేకుండా నా కూతురు జీవితం ఎలా తీయాలనుకుంటున్నావు? నా కూతురు పదే పదే గౌతమ్ మంచివాడు కాదు, గౌతమ్ మంచివాడు కాదు అని తప్పుని ఒప్పు చేయాలని చేస్తున్నావా? దాన్ని తప్పు దాన్ని నిజమని నిరూపించాలనుకుంటున్నావా అని గట్టిగా అంటూ ఉంటుంది సుమిత్ర. అలా అనేసరికి మీ ఉప్పు తిన్న మనిషిని అన్నం పెట్టిన వాళ్ళకి నేను ఎందుకమ్మా ద్రోహం చేస్తాను? గౌతమ్ అంత మంచివాడు కాదు, నాకు తెలిసినంత వరకు తను సో జ్యోత్స్నకి తగినవాడు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయితే జ్యోత్స్నకి తగినవాడు కాదు అంటే నువ్వు అంటున్నావు కదా మంచివాడు కాదని, ఆ మంచివాడు కాదా అనడానికి నీ దగ్గర నీ దగ్గర ఏవైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి నీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేనిది, ఏమీ తెలియంది నువ్వు ఎలా చెప్పేస్తావు మంచివాడు కాదని? అందరికీ నిరూపించాలి కదా వాడు మంచివాడు కాదని. అలా అలా కాకుండా నా కూతురు ఎంగేజ్మెంట్ ఆపేసా, అంతకుముందు అలానే నీ కారణంగా ఆగిపోయింది, ఇప్పుడు నీ కారణంగానే ఆగిపోయింది. ప్రతిసారి నా కూతురు జీవితంలో దుఃఖం వచ్చిందంటే అది నీ కారణంగానే అని చెప్పేసి అంటూ ఉంటుంది. తన దుఃఖాన్ని ఇప్పుడు నేను మోసుకొని వచ్చి నిన్ను నిలదీస్తున్నాను, గౌతమ్ మంచివాడు కాదని నువ్వు నిరూపించగలవా అని గట్టిగా సుమిత్ర అంటూ ఉంటుంది. దీప అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది సుమిత్రని.